నూతన కార్యవర్గం వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి కృషి చేయాలని, గతం కంటే మిన్నగా రైతులకు తగిన సేవలు చేయాలని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చెప్పారు. శనివారం మద్దూరుపాడులో ఉన్న ఏఎంసీ మార్కెట్ యార్డ్లో పిఎస్సిఎస్ ఏఎంసీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ గా పోతుగంటి అలేఖ్య 13 మంది డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహాయక సంఘం మద్దూరుపాడు చైర్మన్ గా గుంటూరు మల్లికార్జున ఇద్దరు డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే సమక్షంలో చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్లు, డైరెక్టర్లను ఎమ్మెల్యే కృష్ణారెడ్డి శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
వ్యవసాయదారులను హక్కును చేర్చుకోవాలి, వ్యవసాయదారులకి అండగా ఉండాలని 1964 మార్కెటింగ్ చట్టం ప్రకారం ప్రతి నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెటింగ్ సొసైటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవసాయం అంటేనే సాయం, సాయం అంటే సహాయం, సహాయం చేసేటువంటి ఏకైక వ్యక్తి వ్యవసాయదారుడు. అటువంటి వ్యక్తుల్ని హక్కును చేర్చుకోవడం అంటే అర్థం, పంట పండించినప్పుడు గిట్టుబాటు ధర లేకపోతే వాళ్ళ యొక్క ధాన్యాన్ని, వాళ్ళు పండించిన పంటలను భద్రపరచుకోవడానికి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలే గోడౌన్స్ ఏర్పాటు చేసి ఆ గోడౌన్స్ని 6 నెలల పాటు ఉచితంగా ఇచ్చి మీకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు మా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలో ఉన్న గోడౌన్స్లో మీ ధాన్యాన్ని కావచ్చు, మీ పంటలు ఏవి పండితే వాటన్నిటిని ఇక్కడ భద్రపరచుకోండి, ఎవరికి ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ 6 నెలల్లో మీకు రేటు వచ్చినప్పుడు మీరు అమ్ముకోండి, అప్పటి వరకు మీ వస్తువులకి మేము భద్రతగా ఉంటామనేది ప్రథమ కర్తవ్యం, అగ్రికల్చర్ మార్కెటింగ్ యొక్క కర్తవ్యం. అక్కడి నుంచి 6 నెలలు దాటిన కాడి నుంచి 20 పైసలు వడ్డీతో, అంటే 18 పైసలు లేదా 16 పైసలు వడ్డీలతో ఇంకా కొంతకాలం కూడా మన ధాన్యం గోడౌన్లో ఉంచుకునే విధంగా అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ మన రైతాంగానికి భద్రత కల్పిస్తుంది. ఎప్పుడు మనం పంట పండించుకున్నా ఆ పంటను తీసుకొచ్చి ఈ గోడౌన్లో భద్రపరచుకోవడానికి ఇన్ని గోడౌన్లు ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది మొదటి కర్తవ్యం. ఈ రోజున మార్కెటింగ్ కమిటీలు ఆల్రెడీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఈ మార్కెటింగ్ కమిటీల ద్వారా ధాన్యాన్ని భద్రపరిచే కార్యక్రమం మొదటి కార్యక్రమం అయితే, రైతు పండించినటువంటి పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు, మన ఊరు దాటి వెళ్ళిపోయేటప్పుడు మన పంట పొలాల్లో పండించిన పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని రూపేణా కొంత సెస్ని ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ వసూలు చేస్తుంది. ఇది రైతుకి డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా కొనుగోలుదారుడి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇలా దండినటువంటి ఈ సెస్ ఈ ప్రాంతంలో ఉండే రైతాంగం కోసం ఖర్చు పెట్టాలి. ఒకటి గోడౌన్స్ నిర్మించాలి, రెండు, మనకన్ని పాడి పంటలతో అనుసంధానమైనటువంటి వ్యవసాయం. బర్రెలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. వాటన్నిటికీ డిసీజ్ రాకుండా ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా టీకాలు వేయించడం కావచ్చు. ఎక్కడైతే రైతాంగానికి బర్రెల పరంగా గొర్రెల పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు సెమినార్ల ద్వారా రైతాంగాన్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమాలు నిర్వహించడం, ఏ పంటలు వేస్తే రైతాంగానికి అనుకూలంగా ఉంటుందో ఆ పంటలు వేసే విధంగా కూడా రైతాంగానికి అప్పుడప్పుడు కూడా సెమినార్ల ద్వారా తెలియజేయటం. మన ప్రాంతంలో మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పంట పొలాలు నల్లరేగడి నేలలు ఉన్నాయి, సౌడు భూములు ఉన్నాయి, నల్ల ఎర్ర నేలలు ఉన్నాయి. వీటన్నిటి ఎప్పటికప్పుడు భూమిలో ఉన్న నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, మ్యాంగనీస్ ఎంత ఉంది, బోరాన్ ఎంత ఉంది అటువంటి తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు రైతాంగానికి కానీ వాటిని ఎడ్యుకేట్ చేయగలిగితే ఆ పంటలో ఉన్న న్యాచురల్గా భూమిలో ఉండేటువంటి సంపద ఏముందో లేనిది మాత్రమే మనం యూరియా రూపంలోనో, డిఏపి రూపంలోనో, పొటాష్ రూపంలోనో, లేదంటే ఇతర మినరల్స్ రూపంలో, మెన్యూర్స్ రూపంలో ఇతర వాటిని ఇచ్చి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తెచ్చుకునే దానికి ఎప్పటికప్పుడు ప్రతి పంట వేసే ముందు మన రైతాంగం భూసార పరీక్షలు చేసుకునే దానికి కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో దానికి ఒక విభాగం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం కొరకే అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలు ఉన్నాయి. కాబట్టి రైతుల యొక్క రేటు స్థిరీకరణ వచ్చేంత వరకు గోడాలు ఉన్నాయి. రైతులు పండించేటువంటి పంటలకు సంబంధించిన భూసార పరీక్షలు చేయడానికి భూసార కేంద్రంగా కావలిలోనే ఉంది. ఎల్లవేళలా కావలి రైతాంగం కోసం కావలిలో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్లో ఉన్నటువంటి సైంటిస్టులు ఎప్పుడు మీరు మట్టి తీసుకొచ్చినా మట్టి నమూనాలను పరిశీలించి మీ భూమిలో ఏ రకమైన సారవంతం ఉందో, ఏ రకమైన సారవంతం లేదో, ఏ మందు వాడితే మీ పైరు పండటానికి అవకాశం ఉంటుందో భూసార పరీక్షలన్నీ కూడా కావలిలో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్లో చేయబోతున్నారు, చేస్తున్నారు. ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ప్రాంతంలో ఏదైనా ఇంకా వరి తప్ప, వరి అంటే ఈరోజు సిఎంఆర్ కింద కొనుగోలు చేస్తున్నది మన రాష్ట్ర ప్రభుత్వం. చంద్రబాబు గారి నాయకత్వంలో మొన్నటి రోజున మనం అన్ని ప్రాథమిక కేంద్రాల్లో ఒడ్లు పట్టాం. 24 గంటల వాళ్ళకి డబ్బులు బ్యాంకుల్లో వేయటం జరిగింది. అవి కాకుండా ఇంకా ఈ ప్రాంతంలో శనగ అమ్ముతుంటారు, పత్తి అమ్ముతుంటారు, ఇంకేదైనా ధాన్యాలు అమ్ముతుంటారు. వాటికి గిట్టుబాటు ధర లేనప్పుడు వాటి ద్వారా కూడా అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా మార్కెట్ ఫెడ్డోళ్ళని పెట్టి కొనిచ్చి ఇక్కడ మంచి రేటు వచ్చేటట్టుగా చూసే దాంట్లో కూడా బాధ్యతలో మార్కెటింగ్ కమిటీ ఉంటుంది. కాబట్టి ఒక పక్క భూసార పరీక్షలు, రెండు రైతు గిట్టుబాటుగా వచ్చేంత వరకు గోడౌన్స్, రైతుకి సంబంధించినటువంటి ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి మార్కెట్ ద్వారా కొనిచ్చడం కావచ్చు, పశువులకి గేదెలకి అన్నిటి కూడా టీకాలు వేపించడం కావచ్చు. ఇవన్నీ కూడా రైతాంగానికి సంబంధించి మండలాల్లో ప్రతి మండలంలో కూడా 6 నెలలకు ఒక్కసారి సెమినార్లు కండక్ట్ చేసి ఆ ప్రాంతంలో ఉన్నట్టు ఏ పంటలు వేస్తే ఆ ప్రాంతాన్ని బాగుంటుందనే విషయాన్ని కూడా మనం తెలియజేసే విధంగా మార్కెటింగ్ కమిటీ పనిచేస్తుంది. వీటన్నిటిని పనిచేసేందుకే ఈరోజు ఈ మార్కెటింగ్ కమిటీ ఉంది అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మీరందరూ కూడా చూస్తుంటారు, మద్దూరుపాటి ఒక చెక్ పోస్ట్ ఉంది, లేదంటే సున్నపట్టి దగ్గర చెక్ పోస్ట్ ఉంది, ఉదయగిరి నుంచి వచ్చేటువంటి వాళ్ళు మున్సిపాలిటీ ప్లాట్ల దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉంది. అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్న చెక్ పోస్టుల ద్వారా కావలి ఈ రోజున అగ్రికల్చర్ మార్కెటింగ్కి దాదాపు నాకు తెలిసి 7 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా సెస్ వస్తుంది. అయితే ఈ సెస్ని రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. దీంట్లో 20% కావలిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి మన రైతాంగం పొలాలు లేక, బాటలు లేక పిండి కట్టలు మోసుకోవటం, లేదంటే ఒడ్లు మోసే చాలా ఇబ్బందులు పడుతుంటే ఎక్కడైతే బాటలు ఉన్నాయో ఆ బాటలన్నింటినీ కూడా పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే కావలి మార్కెటింగ్ యార్డ్లో 16 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. దానికి సంబంధించి 6 కోట్ల రూపాయలతో అతి తొందరలో ఈ పొలాలకు పోయే బాట్ల నిర్మాణం కోసం కూడా ఇప్పుడు కూడా నివేదికలు కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు అలేఖ్యమ్మ కూడా చైర్మన్ అయ్యారు. అదేవిధంగా కమిటీ కూడా రైతాంగ కుటుంబానికి నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ మంది కమిటీలో సభ్యులుగా ఉన్నారు. అందరినీ కలిపి అలేఖ్యమ్మకి ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్లో నాలెడ్జ్ ఉంది. దాదాపు 5 సంవత్సరాల పాటు కావలి మున్సిపల్ చైర్మన్గా పనిచేశారంటే అధికారులతో ఎలా మాట్లాడాలి, అధికారులతో ఎలా మెలగాలి, అడ్మినిస్ట్రేషన్ ఎలా నడపాలి అన్ని అనుభవం ఉంది. కాబట్టి అనుభవం ఉన్న వ్యక్తిని ఈ స్థానంలో కూర్చోబెడితే ఇక్కడ కూడా అనుభవంతో ఈ వ్యవస్థని కూడా పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆమెని ఈ చంద్రబాబు నాయుడు గారు, మన అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆ అమ్మాయిని సూచించడం జరిగింది. వాళ్ళ సూచనల మేరకు ఈరోజు ఆమెని చైర్మన్గా కూడా చేయటం కూడా జరిగింది. తప్పకుండా వారి ఆధ్వర్యంలో, వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్ తరఫున గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఏ పనులు అయితే ఉన్నాయో, అంటే బళ్ళ బాటలు కావచ్చు, డొంక రోడ్లు కావచ్చు, ఇవన్నిటి వేయటం కానీ, 6 నెలలకు ఒకసారి ఒక్కొక్క మండలంలో సెమినార్లు కండక్ట్ చేసి రైతాంగానికి సలహాలు ఇవ్వటం కానీ, భూసార పరీక్షలు నిర్వహించడం కానీ, రైతు బంధు పథకం కింద ధాన్యాన్ని గోడౌన్స్లో నిర్మాణం చేసేటట్టుగా ఏర్పాటు చేసుకునేటట్టుగా చూడటం కానీ, ఇంకా బోగోలు మండలం, దగదర్తి మండలం, అల్లూరులో ఆల్రెడీ గోడాలు ఉన్నాయి, ఇంకా కూడా గోడాలు నిర్మించాల్సిన అవసరం ఉంది. దగదర్తి మండలంలో ఇంకా గోడౌన్స్ లేవు. తప్పకుండా రేపటి ప్రపోజల్స్లో దగదర్తి మండలం, అదేవిధంగా అల్లూరు మండలంలో కూడా అగ్రికల్చర్ మార్కెటింగ్ తరఫున గోడౌన్స్ కూడా నిర్మించి రైతాంగం అక్కడి నుంచి ఇక్కడికి ఒడ్లు తోలుకోవడానికి అంతరపు ఖర్చు లేకుండా ఆ మండలాల్లోనే గోడాలు నిర్మాణం జరిగితే రైతాంగం అక్కడే బట్టలు గుడ్డల్ని అంటే ఒడ్లను దాచిపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గోడాల నిర్మాణాన్ని కూడా నాంది పలకతామని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అగ్రికల్చర్ మార్కెటింగ్ ప్రతి ఒక్క రైతాంగానికి కావాల్సినటువంటి మార్కెటింగ్ అందరూ సద్వినియోగం చేసుకోండి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అతి తొందరలో మళ్ళీ ఇక్కడ నీటిని టెస్ట్ చేసే కేంద్రం కూడా పెట్టేదానికి ప్రయత్నాలు స్టార్ట్ చేశాం.
తప్పకుండా వాటర్ టెస్టింగ్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రొయ్యలు సాగు చేసేటువంటి రైతాంగానికి, చేపలు సాగు చేసే రైతాంగానికి మన బోర్లో ఉండే వాటర్ను కూడా టెస్ట్ చేస్తే ఈ బోర్లో ఉన్నటువంటి వాటర్లో ఏదేదో నాసిరకమైనటువంటి రెసిడ్యూల్ వాల్యూస్ ఉన్నాయో వాటిని తొలగించేదానికి ఏం చేస్తే బాగుంటుంది, ఈ బోర్లో ఉన్న నీళ్లు వరికి వేయటానికి బాగుంటుందా లేదంటే ఇంకేదైనా పండించేదానికి బాగుంటుంది అనే టెస్టులు కూడా కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అటు ఒకవైపున పంటకు కావాల్సినటువంటి నీటికి సంబంధించిన టెస్టులు, అదేవిధంగా నేలకు సంబంధించిన టెస్టులు చేస్తూ రైతాంగానికి రేటు గిట్టుబాటు కానప్పుడు ఈ గోడాలన్నీ రైతాంగానికి సిద్ధంగా ఉన్నాయి. ఏ ఒక్క రైతాంగం ఇక్కడ ఒడ్లు దాచిపెట్టుకుంటానన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కమిటీ తీసుకుంటుంది. నేను కూడా ఆనరబుల్ చైర్మన్గానే ఉంటాను. తప్పకుండా మా అందరి ఆధ్వర్యంలో రైతాంగానికి సేవలు జరుగుతాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మద్దూరుపాడు సొసైటీకి సంబంధించి సహకార సొసైటీ అనేది చాలా గొప్పది. నిజంగా ఆ సొసైటీ ద్వారా మనం కానీ రైతాంగానికి ఉపయోగపడటం స్టార్ట్ చేయగలిగితే ప్రతి భూమిని పరీక్షించడం కానించి ప్రతి పొలానికి కావాల్సినటువంటి రసాయనిక ఎరువులు కానించి అన్నింటినీ కూడా సహకార సంఘం ద్వారా అందించడం కావచ్చు, లేదంటే సిఎంఆర్ ద్వారా ఒడ్లు కొనుగేటప్పుడు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా ఈ పిఎస్సిలు ఉండి రైతాంగానికి సేవ చేసే విధంగా కూడా పనిచేస్తాయని కూడా తెలియజేస్తూ అలేఖ్య ఆధ్వర్యంలో 3 పువ్వులు 6 కాయలుగా కావలి మార్కెటింగ్ యార్డు అభివృద్ధి చెందుతుందని, తప్పకుండా సెస్ వసూలు చేయడం చాలా గొప్ప కాదు. సెస్కు వసూలు చేసిన డబ్బులను ప్రభుత్వం నుంచి మళ్ళీ రిటర్న్ తెప్పించి రైతాంగానికి ఉపయోగపెట్టినప్పుడే ఆ ఉద్యోగానికి ఆ బాధ్యతకి నాంది పలికిన వాళ్ళు అవుతాం. సెస్ కలెక్ట్ చేయడం అనేది అధికారుల పని. ఆ సెస్ కలెక్ట్ చేసిన దాన్ని మళ్ళా రైతాంగం కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం ఆ డబ్బును ఖర్చు పెట్టి మన ప్రాంతాన్ని తీసుకొచ్చే దాంట్లో సోదరి అలేఖ్య కష్టపడుతుందని, ఆమెకి ఎప్పుడు మా ఆశీస్సులు ఉంటాయని కూడా తెలియజేస్తూ.
చాలా సంతోషంగా ఉంది, మాటలు రావట్లేదు. కానీ ఈరోజు మన శాసనసభ్యులు నా మీద పెట్టిన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తానని, మరియు అగ్రికల్చర్ మార్కెటింగ్ చైర్మన్ ఒక పదవి ఒక అలంకారం కాదు, ఒక బాధ్యత అనేది నాకు తెలుసు. నాన్నగారి దగ్గర నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను. ఎన్ని పదవులు వచ్చినా, ఎంత ఎత్తుకెదిగినా, ఎంత డౌన్ యారో అయినా ఆయన వాడే టూ వీలరే, టూ వీలర్ మీదే వెళ్తూ ఉంటారు ఎంత ఎత్తుకెదిగినా. మరియు ప్రతి ఒక్కరికి కూడా అందరి మనసుల్లో దృఢంగా ఆయన నాటుకుపోయారు. ఆయనే మాకు ఇన్స్పిరేషన్. ఈరోజు 2014 ఎలక్షన్స్లో ఓసీ జనరల్ లేడీ అయ్యాక నాన్నగారు నా దగ్గరకు వచ్చి రావటం, నేనున్నా నీ వెనకాల, నీకెందుకు ఏం భయం లేదని చెప్పటం ఒకే ఒక్క మాట అంతే.
ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిర్వర్తిస్తూ మరియు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తూ మరియు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాకు మున్సిపల్ చైర్పర్సన్గా ఇచ్చింది 2014 నుంచి 19 దాకా. మరియు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చాక ఇప్పుడు ఏఎంసీ చైర్మన్గా అవ్వటం అనేది నాకైతే ఒక కల. అది కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి నాకు రావటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. Thanks అన్న. ఖచ్చితంగా ఈ మార్కెటింగ్ చైర్మన్ పదవికి మరియు మీ సహకారంతో మా కమిటీ మొత్తం కూడా మీ అడుగుజాడలో నడుస్తాము. మరియు కావలి నియోజకవర్గానికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి అయితే బాగా అలవాటు ఉంది. మరి రైతులకు సంబంధించి కొత్తగా అన్నీ తెలుసుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులకి కూడా రావాల్సిన బకాయిలు కానివ్వండి, మరియు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పండించిన ప్రతిదీ కూడా వాళ్ళకి అందే విధంగా చేస్తామని చెప్పనని, మరియు ఎక్కడెక్కడైతే పొలాల్లో లింక్ రోడ్స్ ఉంటాయో ఆ లింక్ రోడ్స్ కూడా ఏర్పాటు చేసి మరి గౌరవ శాసనసభ్యుల సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మరి the best AMC marketing committee తెచ్చుకుంటామని చెప్పని తెలియజేస్తున్నామన్నా. Thank you. మరియు మా నాన్నగారిది 6 వయసుది ఆ రోజు నుంచి కూడా ఎప్పుడు అండగా ఉంటూ ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తూ ఉంటున్నాను. మరి 6 వయసు రథసారథి ఆయన కీర్తిని సేవని ప్రజలు మరవకుండా ఉండడానికి నాన్నగారి విగ్రహం పెట్టి ఆయన ప్రజల్లో కూడా ఉండేటట్టుగా చేసిన మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మా కుటుంబానికి ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటామన్నా. ఈరోజు మాకు ఇంత ఘనకీర్తిని తీసుకొని వచ్చింది మీ వల్లే అని చెప్పని తెలియజేస్తున్నాను. అనుకోకుండా ఈరోజు నాన్నగారు చనిపోవటం, ఆయన విగ్రహం ఏర్పాటు చేసిన మూలకారకులు మీరే. ఈరోజు నా పదవికి ఈరోజు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఇచ్చింది కూడా మీరే. ఇవన్నీ కూడా మేము మర్చిపోము. ఆయన సొంత నిధులతోటి ఈరోజు విగ్రహం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా మా అందరికీ కూడా ఎంతో గమనార్హంగా ఉంది. మరియు ఈరోజు అగ్రికల్చర్ మార్కెటింగ్ చైర్మన్గా మా కమిటీ సభ్యులందరికీ కూడా శ్రీ చెంచం గారి శ్రీనివాసులు గారికి, శ్రీమతి తుమ్మల రమణమ్మ గారికి, శ్రీమతి కొప్పోలు లక్ష్మి గారికి, శ్రీ లేలపల్లి సుధీర్ కుమార్ గారికి, శ్రీ మొగిలి విజయ్ కుమార్ గారికి, శ్రీమతి సూర్య జయశ్రీ గారికి, శ్రీ దద్దాల ప్రభాకర్ రావు గారికి, శ్రీమతి జయమ్మ ఎల్లమ్మ గారికి, శ్రీ బుక్ష ప్రసాద్ నాయక్ గారికి, శ్రీమతి ఉపనీతి హెప్సీబా గారికి, శ్రీ పెనుమల్లి శ్రీనివాసరెడ్డి గారికి, ఇడిముక్కుల పవన్ గారికి, శ్రీ గణేష్ రమేష్ రెడ్డి గారికి, శ్రీమతి తాళ్ళూరు విజయమ్మ గారికి, వీళ్ళందరం కలిసి కూడా, మేమందరం కలిసి కూడా మార్కెటింగ్ యార్డ్కి మా వంతు సహకారం అందిస్తామని చెప్పని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గం, కావలి పట్టణం క్రితం ఎలా ఉన్నది మనందరికీ తెలిసిన విషయమే. 2019 నుంచి 24 అభివృద్ధి లేకుండా భయపెడుతూ జనాల్ని, ప్రజలందరినీ ఇబ్బంది పెడుతూ చేస్తున్న ఒక రాక్షస పాలన మనం చూస్తున్నాం. దానికి ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు ఒక చరిత్ర, 33,000 మెజారిటీ. కావలి నియోజకవర్గ శాసనసభ్యుల్లో ఎంతోమంది పెద్దలు పరిపాలించారు, ఎవ్వరికీ అంత మెజారిటీ రాలే. ఈరోజు ఈ 33,000 మెజారిటీ ఒక చరిత్ర, ఇంకా ముందు కూడా రాదు, రాబోదు అని చెప్పని తెలియజేస్తున్నాను. అంత చరిత్ర కలిగిన మెజారిటీ తెచ్చిన మన నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఈరోజు కావలి పట్టణంలో తూర్పున తుమ్మలపెంట రోడ్డు కానివ్వండి, మరి పడమర అండర్ బ్రిడ్జిలు కానివ్వండి, ఉత్తరం డబల్ రోడ్ మున్సిపల్ ప్లాట్స్ నుండి మద్దులపాడు వరకు రోడ్ వేయటం కానివ్వండి, దక్షిణం వైపు రింగ్ రోడ్ ప్రతిపాదనలు, ట్రంక్ రోడ్ ప్యాచ్ వర్క్స్ నుంచి ముస్నూరు వరకు కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం 15 నెలల్లోనే అధికారం వచ్చి కావలి పట్టణం కానివ్వండి, నియోజకవర్గం కానివ్వండి, ఎన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మనందరం గమనించాలి. ఊరికే పదవి తీసుకొని ఎవరు ఉండల. పదవి ఎందుకు ఇచ్చారో ఆ పదవికి అలంకారంగా కాకుండా పదవి ఒక సర్వీస్ పోటీగా చేస్తున్నాం ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.